నరసింహ ఉగ్రుడై పాకిస్తాన్ ఏజెంట్ల అందరినీ కాల్చి చంపాడు.
My God, ఇప్పుడు ఎలా?
ఏమిటి దేవరాజ్, అసలు ఆ నరసింహాన్ని ఇన్నాళ్ళు ఎందుకు బతకనిచ్చావు?
ఒరేయ్ దేవరాజ్, మీ పాపం పండిందిరా. ఈ పవిత్ర భారతదేశాన్ని అపవిత్రం చేయాలని వచ్చిన పాకిస్తాన్ తీవ్రవాదులందరినీ నా చేతులతో కాల్చి చంపాను. వాళ్ళని అంతం చేసినది మిమ్మల్ని కూడా అంతం చేయటానికి వచ్చాను రా.
నీ ఆట కట్టించాలని నా పథకం పాడు చేసి విజయం సాధించావని విర్రవీగుతున్నావు కదా. నిన్ను బలి తీసుకుని
మీరు
నీ రక్తంతో ఇంకో రాక్షస పథకాన్ని రూపొందిస్తాను రా.
ఒరేయ్ నీచుడా, ఈ నరసింహ ఒక్కడు చనిపోతే వందలాది నరసింహాలు పుట్టుకొస్తారా. ఒక్కొక్క నరసింహుడు ఒక్కొక్క విప్లవ సింహమై మీలాంటి రాక్షస పథకాలని రూపుమార్పుతాడు. ఈ నరసింహ ఒక వ్యక్తి కాదురా, ఒక సమూహ శక్తి, సంగ్రామ శక్తి, మరో స్వతంత్ర నినాదం.
నువ్వు సచ్చిన తర్వాత విప్లవనే, నువ్వు సచ్చిన తర్వాత విప్లవమే ఇక వినిపించదు.
అదే నీ మాట. నీలాంటి నీచులే ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నంత కాలం ఇలాంటి నీచులు పుడుతూనే ఉంటారు.
విప్లవం పేరుతో నువ్వేం సాధించావురా? అర్థం లేని ఆవేశంతో నీ జీవితాన్ని అర్థం చేసుకున్నావు. మా చేతుల్లో కుక్క సాగు వస్తున్నావు.
విప్లవ వీరులు ఎప్పుడు వీరమరణాన్ని కోరుకుంటారా? ఈ పోరాటంలో చావును సైతం సంతోషంగా స్వీకరిస్తాడు ఈ విప్లవ నరసింహ.
తుపాకీ పట్టుకుని కాలు.
వందే మాతరం. ఈ మట్టిలో మట్టినై, గాలిలో గాలినై, నా ప్రజలకు ఊపిరిలో ఊపిరినై, నా మనసులో భావాలు హృదయాల జాలునై, సామ్రాజ్యవాదుల శక్తులను జయిస్తాను, మరో స్వతంత్రాన్ని సాధిస్తాను. వందే మాతరం. విప్లవం వర్ధిల్లాలి.
శభాష్ దేవరాజ్, మన శత్రువులో ఒకడు తెచ్చాడు. ఆ అగ్ని ఆ విజయగాడిని కూడా లేపేస్తే దరిద్రం వదిలిపోతుంది.
సుల్తాన్, ఇప్పుడే మన పాదరసంలాగా చేయాలి.
చెప్పరా, నువ్వు చెప్పదు, నేను చెప్పను. చెప్పను. ఆడు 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 చెప్పు,
నీకు అవకాశం లేదు అగ్ని, నీకు అవకాశం లేదు అగ్ని.
నీకు అవకాశం లేదు అగ్ని.
కోరి కోరి మరణ మందిరంలో
కోరి కోరి మరణంలోకి అడుగు పెట్టావు. ఇక నీకు సావే శరణ్యం.
Don't move mister Devaraj. ఏ మాత్రం కదిలినా పిట్టలు కాల్చినట్టు కాల్చి పారేస్తాను.
నేను మాట్లాడని చెప్పు.
ఇంకెందుకు ఆపేసాను?
ఆఫీస్
లైట్స్ ఆఫ్.
పొడు పొడి అది కాల్చి కాల్చి మేము.